కింద మనం పరిచినటువంటి ఈ కార్పెట్లు ఏవైతే ఉన్నాయో, ఇటువంటి బంగారపు స్వర్ణంతో చేసినటువంటి బంగారపు కార్పెట్లు కూడా వచ్చాయి. వాటిని కత్తిరించి హజరతే ఉమర్ రదియల్లాహు తాలా అన్హు వారు అందరికీ ఇచ్చారు. వజ్ర వైడూర్యాలు వచ్చేస్తున్నాయి మదీనాకు. బీదవాడు అనేవాడు కనిపించడం లేదు. ఉమర్ రదియల్లాహు తాలా అన్హు వారు ఈ స్థితిని చూసి ఏడ్చేశారు. ఒక వ్యక్తి లేచి అంటున్నాడు, "ఏమండి ఉమర్ గారు, ఎందుకు ఏడుస్తున్నారు మీరు? అమీరుల్ మోమినీన్, ఖలీఫతుల్ ముస్లిమీన్, అల్లాకు మనం కృతజ్ఞతలు తెలుపుకోవాల్సినటువంటి సమయం ఇది, ఏడవలసినటువంటి సమయం కాదు. నేను అందుకు ఏడవడం లేదు నాయనా, నేను ఎందుకు ఏడుస్తున్నానో నీకు తెలీదు. అల్లాహ్ ఒక జాతిని, ఒక సమాజాన్ని అల్లాహ్ తబారక్ వ తాలా పరీక్షకు గురి చెయ్యాలి అని అన్నప్పుడు భూమి ఆకాశాల నుండి వారి యొక్క ఉపాధి ద్వారాలను అల్లాహ్ తెరిచివేస్తాడు. వారు ఆ ధన ధాన్యాలలో నిమగ్నమైపోయి దైవాన్ని మర్చిపోతారు. మనము కూడా అలా ఎక్కడ ఈ ధనధాన్యాల మోజులో, ఈ ఐహిక జీవితం యొక్క మోజులో అల్లాను మర్చిపోతామేమో అని చెప్పి నేను ఏడుస్తున్నానన్నారు.